ఇది పెద్ద కలబంద చెట్టు అండి. ఇది ఆకులు, దీని ఆకులు రంపము వలె ఆ పక్క ఈ పక్క ఉంటాయి. దీని యొక్క చెట్టు పొడవు ఇరవై అడుగుల దాకా పెరుగుతుంది. ప్రస్తుతానికి ఇది కింద పడిపోయింది, దాన్ని తీసాము. ఎత్తు పైకి ఇరవై అడుగుల దాకా ఉంటుంది. ఈ చెట్టు విటమిన్ ఏ, విటమిన్ ఈ కే అనేది దీంతో ఎక్కువగా ఉంటుంది. దీని పట్ట వచ్చేసి ఆ చెట్టుని నానబెట్టేసి ఆ మంచాలకు తాళ్ళుగా పెడతా ఉంటారు. అందులో ఈ చెట్టు గుబురుగా పెరుగుతుంది, బాగా గుబురుగా పెరుగుతుంది. కాయలు కాసి ఇది పైకి అంతా చేసుకుంటూ ఉంటుంది. ఇది ఈ చెట్టుని కలబంద చెట్టు అని కూడా అంటారు. దీని పూలు కూరలో కూడా వండుకొని తినేవాళ్ళు. దీనికి ఈ యొక్క కింద గడ్డ వస్తుంది, దాన్ని భూచక్ర గడ్డ అని కూడా అంటారు. ఈ భూచక్ర గడ్డని పైన చెక్కేసి దాన్ని లోపల తీసుకుంటూ ఉంటారు. దాన్ని కొంచెం కలకండ కలుపుకొని తీసుకుంటూ ఉంటారు. దీన్ని జీవిత కాలము ఆ చెట్టు అయిపోయిన తర్వాత పువ్వు ఎప్పుడు పూస్తుందో పూసిన తర్వాత ఆ చెట్టు అంతటితో ఆగిపోయి చచ్చిపోతుంది. అది దీని యొక్క చివరి దశ. తాళ్ళు పేరేదానికి, మంచాలకి, పశువులకి, వీటన్నిటికీ తాళ్ళు పేరేదానికి దీని యొక్క లివర్ పనిచేస్తుంది. లివర్ మీద కూడా పనిచేస్తూ ఉంటుంది ఇది. దీన్ని మీరు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.